నమస్తే, జనతా తెలుగు టీవీ న్యూస్ కు స్వాగతం. సిద్దిపేట జిల్లా వంటిమామిడి గ్రామానికి చెందిన RVM చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్ సహకారంతో మాజీ ఎంపీటీసీ సాధునేని మధుకర్ ఆధ్వర్యంలో గురువారం యాదగిరిగుట్ట పట్టణంలోని పాతగుట్టలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. గర్భకోశం, మధుమేహం, మలేరియా, కలరా, డెంగ్యూ, గుండె, కాలేయంతో పాటు వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులను అందజేశారు. సుమారుగా 750 మంది రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించినట్లు RVM charitable trust hospital manager Manchinella Laxman తెలిపారు.
ఈరోజు RVM charitable trust hospital Lakshmanpalli Ontimamidi నుంచి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పురాతనమైన గుడి, యాదాద్రి లక్ష్మీ నరసింహ పురాతనమైన గుడి అయిన ఓల్డ్ టెంపుల్ పాత లక్ష్మీ నరసింహ గుడి దగ్గర మల్లికార్జున ఫంక్షన్ హాల్ ఆవరణలో ఈరోజు ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు ఉచిత మెగా భారీ వైద్య శిబిరం నిర్వహించడానికి సహకరించిన మన మధుకర్ గారికి కానీ, మరియు నరసింహ గారికి కానీ, మరియు నవీన్ గారికి కానీ మేము ఆర్వీఎం హాస్పిటల్ యాజమాన్యం తరఫున చాలా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఈ పాతగుట్ట పరిసర ప్రాంతాల్లో అనేక రకాల దీర్ఘకాలిక రోగాలతో బాధపడేవారు అర్షములు, అపెండిక్స్, వరిబీజములు, గడ్డలు, కంతులు, జబ్బు, ముక్కు, గొంతు ఆపరేషన్లు, గుండె ఆపరేషన్లు, యాంజియోగ్రాములు, సెంట్లు, కిడ్నీ వాపులు, కాళ్ళ వాపులు, చేతుల వాపులు, గర్భకోశ వ్యాధులు, చర్మ వ్యాధులు, కరోనా, మలేరియా, టైఫాయిడ్ ఇట్లాంటి విష జ్వరాలతో, పందులతోటి దానితోటి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. దాన్ని గుర్తించి పేద ప్రజల సంక్షేమం కోసం ఎటువంటి లాభాపేక్ష లేకుండా అనునిత్యం ఆరోగ్య సేవలు అందిస్తున్న మేము మా ఆర్వీఎం హాస్పిటల్ మీరు ఆశ్రయించడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి తండోపతండాలు ఇప్పటి వరకు 750 పైచిలుకు జనాలు గిట్ట రావడం జరిగింది. ఇతర మెరుగైన వైద్య సేవల నిమిత్తం రేపు ఉదయం ఒక 150 మందికి హాస్పిటల్ తరలించి వాళ్ళకి వైద్య సేవలు గిట్ట అందించడానికి మీరు మా వైద్య బృందం సహకరించారు.
సలహా సూచనలు ఇచ్చారు కాబట్టి ఉదయం నుంచి క్యాంప్ నిర్వహించడానికి సహకరించడానికి వీళ్లకు ఆర్వీఎం హాస్పిటల్ యాజమాన్యం తరఫున ప్రశంసిస్తా ఉన్నాం, చాలా అభినందిస్తాము, గర్విస్తా ఉన్నాం. విషయానికి వచ్చేసరికి ఏంటంటే పేద ప్రజల ఆరోగ్య సంక్షేమం కోసం ఎటువంటి లాభాపేక్ష లేకుండా లక్ష్మక్కమ్మ ఒంటిమామిడి సమీపంలో రాజీవ్ రహదారుల పక్కన ఒంటిమామిడిలో ఉన్న RVM చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్ 1250 పడకలతో సువిశాలమైన ఆహ్లాదకరమైన ప్రదేశంలో అన్ని హంగులాలతోటి అన్ని రకాల రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు, ఎక్స్రేలు, స్కానింగ్లు, ఎంఆర్ఐలు, సిటీ స్కానింగ్, యాంజియోగ్రామ్లు, స్టెంట్లు, బైపాస్ సర్జరీలు కానీ, కిడ్నీ స్టోన్స్ ఆపరేషన్ కానీ అన్ని రకాల వైద్య ఎక్స్రేలు, స్కానింగ్లు, టాప్ బాటమ్ స్కానింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. పేద ప్రజల ఆరోగ్య సంక్షేమం నెలకొల్పిన హాస్పిటల్ నందు పేద రోగుల కోసం అందరికీ ఉచితంగా భోజనాలు, పొద్దుగల నాస్తా, మధ్యాహ్నం అన్నం, రాత్రి అన్నం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ hospital Rajaboina Venkaiah memorial charitable trust hospital అని పేద ప్రజల సంక్షేమం కోసం నెలకొల్పింది. KG to PG అన్నట్టు అన్ని రకాల పరీక్షలు, అన్ని రకాల ఆపరేషన్లు రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ జరుగుతూ ఉంది. మాకు ఈ యాదగిరిగుట్ట పరిసర ప్రాంతంలో ఈ క్యాంపు ద్వారా, మధుకర్ ద్వారా, నవీన్ ద్వారా, నరసింహ ద్వారా ఈ క్యాంపు ఇంత ప్రభంజనం సృష్టించినందుకు మేము ఆర్వీఎం హాస్పిటల్ తరఫున, యాజమాన్యం తరఫున వీళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. పేదవారి కోసం నిరంతరం అన్ని ఆరోగ్య సేవలు అందిస్తుంది కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెద్ద ఎత్తున ఆర్వీఎం హాస్పిటల్కి వచ్చి సంపూర్ణ ఆరోగ్యవంతులై చిరుకాంతలు వెళ్ళాలని మేము ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మీకు కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు, శుభదినం. ఆర్వీఎం హాస్పిటల్ యాజమాన్యం.